Maha Shivaratri చిత్రభానుడి ముక్తిగాథ. ఒక అడవిలో చిత్రభానుడు అనే ఒక పేద వేటగాడు ఉండేవాడు. అతను చాలా కష్టాల్లో ఉండేవాడు. పైగా ఒక వ్యాపారికి అప్పుపడి దాన్ని తీర్చలేక ఇబ్బందులు పడేవాడు. ఒకసారి ఆ వ్యాపారి అతన్ని ఒక రోజంతా బంధించాడు. సరిగ్గా ఆ రోజే శివరాత్రి కావడంతో జైలు బయట వినిపించే శివనామ స్మరణ కథలు అతనికి కూడా వినిపించాయి. అలా ఆ రోజంతా అతను తెలియకుండానే ఉపవాసం ఉన్నాడు. మరుసటి రోజు అప్పు తీర్చాలనే కంగారుతో వేటగాడు అడవికెళ్ళాడు. రోజంతా తిరిగినా ఒక్క జంతువు కూడా దొరకలేదు. చివరికి ఒక చెరువు దగ్గరున్న మారేడు చెట్టు ఎక్కి ఏదైనా జంతువు వస్తుందేమో అని ఎదురుచూస్తూ కూర్చున్నాడు. ఆ చెట్టు కింద ఒక శివలింగం ఉందన్న విషయం అతనికి తెలియదు. రాత్రంతా నిద్రపోకుండా కొమ్మలు అడ్డుగా ఉన్నాయని ఆకులను తుంపి కింద పడేస్తూ ఉన్నాడు. అలా ఆ మారేడు ఆకులు శివలింగం మీద పడి అతనికి తెలియకుండానే శివుడికి గొప్ప పూజ జరిగింది. ఆ రాత్రి వేర్వేరు సమయాల్లో కొన్ని జింకలు అక్కడికొచ్చాయి. వేటగాడు వాటిని చంపబోతే అవి ఒక్కోటి ఒక్కో మాట చెప్పాయి. నా పిల్లన్ను చూసొస్తాను, నా భర్తకు చెప్పొస్తాను అని బ్రతిమాలాయి. వాటి మాటలు నమ్మి వేటగాడు వాటిని వదిలేశాడు. తెల్లవారేసరికి ఆ జింకలన్నీ ఇచ్చిన మాట ప్రకారం ప్రాణాలు ఇవ్వడానికి తిరిగొచ్చాయి. అవి చూపించిన నిజాయితీ, ఒకదానిపై ఒకటి ఉన్న ప్రేమ చూసి వేటగాడి మనసు కరిగిపోయింది. చిన్న జీవులే ఇంతటి నిజాయితీతో ఉన్నప్పుడు మనిషినైన నేను ఇంత క్రూరంగా ఉండాలా అని తన తప్పు తెలుసుకున్నాడు. అతను తెలియకుండానే చేసిన ఆ ఉపవాసం, రాత్రంతా మేల్కొని ఉండటం, ఆ మారేడు ఆకులతో చేసిన పూజ వల్ల అతనికి శివుడి అనుగ్రహం కలిగింది. ఆ రోజు నుండి అతని జీవితం మారిపోయింది. శివరాత్రి అంటే కేవలం పూజలు చేయటం మాత్రమే కాదు, మనసులో ఉన్న చెడు ఆలోచనలను వదిలేసి తోటి ప్రాణుల పట్ల దయతో ఉండటమే అసలైన భక్తి అని ఈ కథ మనకు చెప్తుంది.